ఇది పైన చిక్కుడు చెట్టు. నేను చిక్కుడుకాయ హార్వెస్ట్ తర్వాత చూపిస్తాను. ఈ పైనకెళ్ళి ఇట్లా ఉందండి గార్డెన్. హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, డీజే మ్యూజిక్ని ఫస్ట్ ఏ దేశం స్టార్ట్ చేసింది అని. దానికి ఆన్సర్ ఎవరు చేయలేదండి. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. డీజే మ్యూజిక్ని ఫస్ట్ ఏ దేశంలో స్టార్ట్ చేసిండ్రు అంటే ఇంగ్లాండ్ దేశంలో స్టార్ట్ చేసిండ్రంట. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. కండ్లు లేని జీవి ఏది అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరో వీడియోలో దీని యొక్క ఆన్సరు చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి, ఎంత బాగా వచ్చినాయి. మనం ఒక బ్లాక్ టబ్లో పెట్టిన అంతేను. ఈ బ్లాక్ టబ్బులో పెట్టుకొని మనం బాల్కనీలో పెట్టుకున్నాం అనుకోండి, మన ఇంట్లో సరిపోయే అన్ని పువ్వులైనా అసలు కూరగాయలు కూడా వస్తాయి. కానీ వీలైన వాళ్ళు అట్లా చేసుకోండి, మంచిగా ఉంటుంది. పూజకి ఎన్ని పూలు వస్తున్నాయి చూడండి, మనం పెట్టుకోనికి పూజకి. ఇవి చూడండి, ఇవి సపోటా స్టార్ట్ అయినాయి చూడండి. పపాయ రెండు రెడీ అయినాయండి. ఇప్పుడు 2 3 రెడీ అయినాయి, కలర్ వస్తున్నాయి. వాటిని హార్వెస్ట్ చేయాలి. అన్నీ ఎంత మంచిగా విచ్చుకున్నాయి చూడండి, సూపర్ ఉన్నాయి కదండి. చిక్కుడుకాయ హార్వెస్ట్ చేస్తా ఇప్పుడు. ఇది కూడా అరటిగెల వచ్చేలాగా ఉంది.
అన్నీ ఇట్లా అక్కడక్కడ పెట్టేసిన అవి అంతకుముందు ఒకే దగ్గర ఉండే. ఈ రోజ్ ఫ్లవర్స్ చూడండి, గుత్తి ఎంత మంచిగా వచ్చింది. ఇవి టమాటాలు 1, 2 అట్లా వండుతున్నాయండి. పండినవి అన్నీ తెంపేస్తున్నాయి, ఎందుకంటే కోత వస్తే అవి కూడా మనకు లేకుండా చేసేస్తుందని తెంపుతున్నా. ఇది మీకు కారు టైరు తెలుసు కదా, అందులో ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి. ఇది చూడండి, ఇది క్యాబేజీ. ఇది ఎక్కడ ఆయిల్ డబ్బాలా పెట్టేసిన. ఇవి మల్బరీ, మనకు ఎనీ టైము ఫ్రూట్స్ వస్తాయి. ఎందుకంటే ఇది అయిపోయిన తర్వాత మనం ఆకులు కొమ్మలు చిన్న చిన్నగా కట్ చేస్తే ఎనీ టైము ఫ్రూట్స్ ఉంటాయి దీనికి. ఈ కాలీఫ్లవరు అయిపోయింది అనుకుంటా, తెంపాలి ఇక. ఇది ఎందుకో నేను తెంపకుండా వదిలేసిన, అది నేను అప్పుడు ఊరెళ్ళినా ఏమో, ఇంకా వదిలేసినాక అంతే ఇట్లా నల్ల నల్లగా అయిపోయిందని వదిలేసిన. మళ్ళీ దీని పైనకెళ్ళి ఇట్లా స్టార్ట్ అవుతున్నాయి. ఇది ఉండనిలే చూద్దామా ఎట్లయితుందని వదిలేస్తే ఇంకా ఇవి పైన ఇట్లా వస్తున్నాయి. ఇవన్నీ బీరకాయ, సోరకాయ అన్నీ తీగలు వస్తున్నాయి. ఇంకా ఇవి అయిపోయినాయి కదా సోర చెట్టు అని మళ్ళీ పెట్టిన. ఇక్కడ చిక్కుడాయ చూడండి, చెట్టు చిక్కుడు. ఇది ఎంత ఫ్రెష్గా ఉంది, మంచిగా వచ్చింది, కొంచెం కూడా పెయిన్ లేకుండా బాగుంది. ఇక్కడ కొత్తిమీర అవసరం ఉన్నప్పుడు కొంచెం కొంచెం తీసుకెళ్తున్నా నేను. ఇక్కడ కూడా సోరయ్యి, ఇక్కడ బీర చెట్టు. ఇక్కడ ఏంటంటే రాజ్మా గింజలు నా దగ్గర అంతకుముందు పాతయి నేను వాడలేదు, ఎందుకు అవి మర్చిపోయినా, అంటే చాలా రోజు అయింది అనేసి అవి తినాలనిపించలేదు. ఇంకా చెట్లలో పోసేద్దామని పోస్తే ఇట్లా మొలకలు వచ్చినాయండి. ఇక పూత కూడా స్టార్ట్ అయింది చూడండి. ఇప్పుడు నా గార్డెన్లో రాజ్మా కూడా పండిస్తున్నాం. ఇవి ఎట్లా వస్తాయో చూడాలి. నాకు ఆ రాజ్మా అనేది అవి కాయలు ఎట్లా వస్తాయి అనేది తెలియదు, చూద్దాం. పచ్చిమిర్చి నేను కొన్ని అయిన నుండి అయిన కొద్దీ తెంపుకుంటున్నా, ఇట్లా పండు అవుతున్నాయని తెంపేస్తున్నా ఎప్పటికప్పుడు. ఈ చెట్టుకి ఎనీ టైం ఉంటున్నాయి పచ్చిమిర్చి. మళ్ళీ దానిమ్మకాయలు స్టార్ట్ అయినాయి, నేను అంతకుముందు తెంపేసిన కదా, అవి లోపల మంచిగా రెడ్గా అయ్యి స్వీట్గా మంచిగా ఉన్నాయండి.
ఇది వంకాయ. వంకాయ ఎందుకో గార్డెన్లో చాలా తక్కువ వస్తున్నాయి. అది ఊకే తెల్ల పెయిన్ వస్తుంది. ఇంకా ఈసారి చూడాలి, దానికి బూడిద చల్లిన. ఇన్ని రోజులు ఎన్ని స్ప్రేలు చేసినా మళ్ళీ వస్తూనే ఉండే. ఈసారి బూడిద చల్లినా కాబట్టి చూద్దాం. ఇక్కడ ఈ జామ చెట్టుకి అక్కడక్కడ పిందెలు ఉన్నాయి. అక్కడ ఒకటి ఉంది, ఇంకా పైన ఉన్నాయి అక్కడ ఒకటి ఒకటి కనిపిస్తలేవు. ఇంకో చెట్టుకు మాత్రము మంచిగా తయారైనాయి. ఇక్కడ అల్లనేరేడు, ఇది ఈసారైనా పూత వస్తుందో అని వెయిట్ చేస్తున్నా నేను. ఇది ఇంకొక చెట్టు. అక్కడ అంతకుముందు రెండు అయినాయి కదా, తెంపేసుకున్నాము. ఇక్కడ ఇంకొంచెం పెద్ద అయినాయి. నేను పైన పోయి చూపిస్తా అవి. తర్వాత ఇట్లా చిగుర్లు స్టార్ట్ అయ్యి మళ్ళీ వస్తున్నాయి. ఇలా ఇక్కడ ఒకటి చిన్నది పండు కలర్ వచ్చింది. ఇది హార్వెస్ట్ చేయొచ్చు అని అనిపిస్తుంది. చెయ్యాలి. చేసి పేపర్లన్నీ చుట్టి ఒక బాక్స్లో పెట్టేసినాం అనుకోండి, మొత్తం పండు అయిపోతాయి. మొత్తం అరటి పండ్లు పండుతాయి. ఇది ఇక్కడ ఇంకోటి ఇంకా కొంచెం పెద్ద అయినాయి. ఇది మాత్రము హార్వెస్ట్ చేయాల్సిందే. ఇక్కడ చూడండి జామకాయలు, ఇంకా 2 డేస్ ఉంచచ్చేమో అనిపిస్తుంది, చూద్దాం. ఇప్పుడు కూడా బాగానే ఉంటాయి, కానీ మొన్నటిసారి కొంచెం ముందే తెంపేసరికి కచ్చలాగా అనిపించినాయి.
ఈరోజు నేను హార్వెస్ట్ చేసిన చిక్కుడుకాయ సొరకాయ ఇది ఇంత వచ్చిందండి. 2 kg అవుతుంది కావచ్చు. ఇది బాగా వచ్చింది ఇవాళ.